జై శ్రీరామ్. మూడు గుణాల గురించి మీకు అందరికీ తెలిసిందే, సత్వగుణము, రజోగుణము, తమోగుణం. సత్వగుణంలో ఉన్నవాళ్ళు ఎప్పుడు చాలా ధర్మంగా ఇతరులకు సహాయం చేస్తూ చాలా ప్రశాంతంగా ఉంటారు. వాళ్ళు ఉన్న దానిలో సంతృప్తి ఉంటుంది. అలాగే ఎప్పుడూ కృతజ్ఞత చెప్పుకుంటుంటారు. తమ పని తాము శ్రద్ధగా చేసుకుంటూ ముందుకెళ్తుంటారు. అంటే వీరు ఎలా ఉంటారంటే చాలా నిశ్చలంగా ప్రవహించే నదిలాగా ఉంటుంది వీళ్ళ మనసు. మరి రజోగుణంలో ఉన్న వాళ్ళకి ఏంటంటే ఎక్కువ కోరికలు ఉంటాయి. చాలా ఈ పోటీ ప్రపంచంలో మనం చాలా ముందుకెళ్ళాలి, అలాగే ఫలితం మీద ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. క్షణం కూడా నిద్రపోకుండా ఎలా డబ్బులు సంపాదించాలి, ఎలా పేరు ప్రఖ్యాతలు పెంచుకోవాలి, వీటి మీద ఆలోచిస్తుంటారు. వీళ్ళు ఎలా ఉంటారంటే ఒక జలపాతం అలా చాలా ఫోర్స్గా వెళ్తుంది అనుకోండి, జలపాతము అంటే అలలతో చాలా ప్రవహించే జలపాతాన్ని చూస్తే ఎలా ఉంటారో వీళ్ళ మనసు అలా ఉంటుంది. మరి తమో గుణం ఉన్న వాళ్ళు ఏంటంటే వీళ్ళు ఎప్పుడు ఒక నిరాశ, ఒక సోమరిపోతుతనం, అసలు అజ్ఞానము, అసలు మనిషి అనే విషయాన్ని మర్చిపోతూ ఉంటారు వీళ్ళు. ఇలా ఎప్పుడు అలసత్వం, ఏ పని చేయాలంటే దాని మీద ఇంట్రెస్ట్ ఉండదు. అలాగే ప్రతి ఒక్కరి మీద ఏదో ఒక నింద వేస్తూ ఉంటారు, ప్రతి బాధ్యత నుంచి తప్పించుకుంటుంటారు. అంటే వీళ్ళు ఎలా ఉంటారంటే ఈ మురికి నీటి గుంట ఉంటుంది చూసారా, ఆ విధంగా ఒక స్టాగ్నెంట్ అయిపోయి వాళ్ళు ఉంటారు. అందువల్ల మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనలో ఏ గుణాలు ఉన్నాయో మనం తెలుసుకోవాలి. ఇప్పుడు తమో గుణం, ఇప్పుడు సత్వగుణంలో ఉన్న వాళ్ళకి కోపం వచ్చినా కూడా వెంటనే వాళ్ళ బుద్ధి ఏం చెప్తుందంటే ఇది మంచిది కాదు, కోపం వల్ల ఏ విధంగా ఉపయోగం లేదు, కొంచెం శాంతాన్ని తెచ్చుకోమని చెప్తుంది. అదే రజోగుణం ఉన్న వాళ్ళకి ఆ కోపాన్ని ఎక్స్ప్రెస్ చేస్తారు. ఎక్స్ప్రెస్ చేసినప్పుడు ఎలా ఉంటుందంటే ఎన్ ఎక్కువ తీవ్రతగా ఉండదు, కానీ కోపాన్ని అయితే ఎక్స్ప్రెస్ చేస్తారు. తర్వాత కొంత రియలైజేషన్ వస్తుంది. కానీ తమో గుణంలో ఉన్న వాళ్ళు ఒక వైలెన్స్ కింద వెళ్ళిపోతారు ఆ కోపాన్ని. అలాగే ఒక రియలైజేషన్ ఉండదు, జీవితాంతం ఎవరి మీద కోపం ఉంటే అది గుర్తు తెచ్చుకుంటూ దాన్ని ఆలోచిస్తూ ఉంటారు. మరి మనం ముందుగా చేయాల్సింది ఏమిటంటే సత్వగుణానికి మనం వెళ్ళగలగాలి. అంటే ఉన్నదాంతో సంతృప్తిగా మన పని మనం చేసుకుంటూ ప్రశాంతంగా ఉండగలగాలి. ఇలా ఉంటూ భగవంతునికి కానీ మనం శరణాగతి వేడితే ఆ భగవంతుని దయ వల్ల ఒక నిర్గుణమైన స్థితికి, అంటే నిర్వీకార స్థితికి మనం వెళ్ళొచ్చు. అంటే ఆ స్థితి ఎలా ఉంటుందంటే పరమాత్మ తత్వం మొత్తం ఉంటుంది. అంటే అక్కడ దేని గురించి ఆలోచన ఉండదు. అంటే అన్నిటినీ సమంగా చూసే ఒక అద్భుతమైన దృక్పథం ఉంటుంది. అంటే సుఖదుఖాలకి అన్నిటికీ అతీతంగా ఉంటే దేని మీద వ్యామోహాన్ని పెంచుకోకుండా ఎప్పుడు కూడా ఒక యోగిలాగా మనలో మనం రమిస్తూ ఆ భగవంతుని గురించి ఆలోచిస్తూ ఉంటాం. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామకృష్ణ.